హలో అండి, నెక్స్ట్ శారీస్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. సో టూ డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. సో మంచి వాయిలెట్కి డిఫరెంట్ మల్టీ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. చాలా మందికి నచ్చుతాయి మల్టీ కలర్ కాంబినేషన్స్, ఎందుకంటే రెగ్యులర్గా దొరకవు కదా మనకి. ఇది వచ్చేసి మనకి జరీ బార్డర్ విత్ మనకి గ్యాప్ బార్డర్ అనమాట. ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ. సో ఇది వచ్చేసి మనకి blouse part and overall sari. Wow, అసలు మల్టీ కలర్లో డిఫరెంట్గా ఉంది కదా. మన దగ్గర ఉన్న రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది శారీ. సో సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్, ముద్ద సిల్క్ చాలా సాఫ్ట్ ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి రన్నింగ్ అనమాట. సో శారీ ఓవరాల్ చాలా డిఫరెంట్గా ఉంది అండ్ చూస్తుంటేనే బాగుంది కదా. సో మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి, టూ డిఫరెంట్ శారీ అనమాట. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.